అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ అందంగా ఉండాలని కోరుకుంటారు. బ్యూటీ పార్లర్తో పని లేకుండా మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోవాలంటే ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడిన మచ్చలేని కాంతివంతమైన ముఖం కోసం, అలాగే జుట్టు పెరుగుదలకు కొన్ని బ్యూటీ టిప్స్ తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన వంటింట్లో దొరికే కొన్ని పదార్థాలతోనే తక్కువ ఖర్చుతో మీ ముఖాన్ని కాంతివంతంగా చేసుకోవచ్చు. అందమైన మెరిసే ముఖం కోసం కలబంద గుజ్జులో కొన్ని పాలు కలిపి ఆ మిశ్రమాన్ని మీ ముఖానికి పట్టించి 10 నిమిషాల పాటు మర్దన చేసి పూర్తిగా ఆరిన తర్వాత చన్నీటితో కడిగేయండి. ముఖం పైన పేరుకున్న మురికి మొత్తం తొలగిపోయి మీ ముఖం మెరిసిపోతూ కనిపిస్తుంది. చర్మం పైన ఉండే మురికిని వదిలించడంలో బియ్యపిండి చక్కగా పనిచేస్తుంది. బియ్యపిండిలో కొంచెం పెరుగు కలిపి మీ ముఖానికి అప్లై చేయండి. 10 నిమిషాల తర్వాత ముఖాన్ని క్లీన్ చేసుకోండి. వారానికి 2 సార్లు ఈ బ్యూటీ టిప్ పాటించండి. నెల రోజుల్లోనే మీ ముఖం అందంగా మెరిసిపోతుంది. ఇక బియ్యం కడిగిన నీళ్ళలో ఎన్నో విటమిన్లు ఉంటాయి. కాబట్టి బియ్యం కడిగిన నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకుంటే ముఖం పైన మొటిమలు రాకుండా చర్మం మృదువుగా ఏర్పడుతుంది. అలాగే బియ్యం నీటిని తలకు రాసుకుంటే జుట్టు ఊడకుండా ఒత్తుగా పెరుగుతుంది. ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడు మీ ముఖం తెల్లగా కనిపించాలంటే ఒక స్పూన్ తేనెలో కొంచెం దాల్చిన చెక్క పొడిని కలిపి మీ ముఖానికి అప్లై చేసి 10 నిమిషాల తర్వాత కడిగేయండి. క్షణాల్లో మీ ముఖానికి గోల్డెన్ గ్లో వస్తుంది. నల్లబడిన చర్మం పైన పెరుగుతో 10 నిమిషాలు మర్దన చేసి 20 నిమిషాల తర్వాత కడిగేస్తే చర్మం నలుపు తగ్గి అందంగా కనిపిస్తుంది. యాపిల్ పండు మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు ఒక యాపిల్ పండును తింటే ఎలాంటి అనారోగ్య సమస్యలు ఏర్పడవు. అలాగే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ప్రతిరోజు యాపిల్ తింటే త్వరగా బరువు తగ్గుతారు. ఇక మనలో చాలామందికి పొట్ట ఎక్కువగా ఉంటుంది. త్వరగా పొట్ట తగ్గాలంటే రాత్రిపూట మెంతులను నానబెట్టి మరుసటి రోజు ఉదయం పరగడుపున ఆ నీటిని తాగి మెంతులను తినండి. పొట్ట దగ్గర కొవ్వు కరిగి త్వరగా పొట్ట తగ్గుతుంది. చెరుకు రసం మన ఆరోగ్యానికి చాలా మంచిది. చెరుకు రసం తాగితే ముఖం పైన మొటిమలు రాకుండా ఉంటాయి. చెడు కొలెస్ట్రాల్ను నివారిస్తుంది. క్యాన్సర్ సమస్యలు రాకుండా ఉంటాయి. కాబట్టి కనీసం వారానికి 2 సార్లైనా ఖచ్చితంగా చెరుకు రసం తాగండి. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లను తాగండి. పరగడుపున గోరువెచ్చని నీళ్లు తాగితే మంచి ఆరోగ్యంతో పాటు మీ ముఖం కాంతివంతంగా తయారవుతుంది. ఇక ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత ఒక స్పూన్ సోంపు తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా షుగర్ వ్యాధి ఉన్నవారు భోజనం చేసిన తర్వాత సోంపు తింటే షుగర్ సమస్యలు అదుపులో ఉంటాయి. అలాగే బీపీ సమస్యలు కంట్రోల్లో ఉంటాయి. గుండె సమస్యలు కూడా ఏర్పడకుండా ఉంటాయి. బొప్పాయి పండు ఆరోగ్యానికే కాకుండా మన ముఖానికి కూడా చాలా మంచిది.
బొప్పాయి పండు గుజ్జులో తేనె కలిపి మీ ముఖానికి రాసుకుంటే చర్మం మృదువుగా మారి మీ ముఖానికి మంచి నిగారింపు వస్తుంది. నువ్వులు మన ఆరోగ్యానికి చాలా మంచివి. నువ్వుల్లో కాల్షియం అలాగే మెగ్నీషియం ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు ఒక స్పూన్ నువ్వులు తింటే జుట్టు ఊడకుండా త్వరగా పెరుగుతుంది. నెయ్యి మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యి తింటే శరీరంలో ఉన్న చెడు కొవ్వు కరుగుతుంది. అలాగే చర్మం కూడా మృదువుగా మారుతుంది. ముఖం పైన రంధ్రాలు ఉన్నవారు అలాగే ముడతలు ఉన్నవారు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు మీ ముఖం పైన ఐస్ గడ్డతో మర్దన చేసుకోండి. ముఖం పైన రంధ్రాలు తొలగిపోతాయి. అలాగే ముడతలు తగ్గి మీ చర్మం యవ్వనంగా కనిపిస్తుంది. ప్రతిరోజు కరివేపాకు తినాలి. కూరల్లో ఎక్కువగా కరివేపాకును వేసుకోండి. కరివేపాకు తింటే కంటి చూపు మెరుగుపడుతుంది. అలాగే జుట్టు రాలడం తగ్గుతుంది. ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున 2 కరివేపాకులను తింటే త్వరగా బరువు తగ్గుతారు. అలాగే జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. తెల్ల జుట్టు నల్లగా మారాలంటే కొబ్బరి నూనెలో ఉసిరికాయ పొడిని కలిపి వారానికి 2 సార్లు తలకు రాసుకోండి. తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. అలాగే ప్రతిరోజు ఒక క్యారెట్ను తిన్నా తెల్ల జుట్టు రాకుండా వెంట్రుకలు బాగా పెరుగుతాయి. అదేవిధంగా కొబ్బరి నూనెలో కొంచెం నిమ్మరసం కలిపి తలకు రాసుకుంటే తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. ఇక మనలో చాలామంది ఆడవారికి నెలసరి సమయంలో ఎక్కువగా రక్తస్రావం ఉంటుంది. అలాంటి స్త్రీలు నెలసరి వచ్చే వారం రోజులు ముందుగా నిమ్మరసం తాగండి. పీరియడ్స్లో వచ్చే కడుపు నొప్పి రాకుండా రక్తస్రావం తగ్గుతుంది. అలాగే క్రమం తప్పకుండా పీరియడ్స్ రావాలంటే ఒక గ్లాసు గోరువెచ్చని పాలలో దాల్చిన చెక్క పొడి కలుపుకొని తాగితే క్రమం తప్పకుండా పీరియడ్స్ వస్తాయి. మనలో చాలామందికి ముఖం పైన నల్లటి మచ్చలు అలాగే మొటిమలు అలాగే బ్లాక్ హెడ్స్ ఉంటాయి. అలాంటి వారు కొన్ని మెంతి ఆకులను అలాగే తులసి ఆకులను పేస్ట్ లాగా తయారు చేసి మీ ముఖానికి పట్టించి 20 నిమిషాల తర్వాత చన్నీటితో కడిగేయండి. ఇలా చేయడం వల్ల ముఖం పైన ఉన్న నల్లటి మచ్చలు, మొటిమలు, గుంతలు మరియు బ్లాక్ హెడ్స్ తగ్గిపోయి మీ ముఖం కాంతివంతంగా తయారవుతుంది. కిస్మిస్లు మన ఆరోగ్యానికి చాలా మంచివి. ప్రతిరోజు కిస్మిస్ తింటే కిడ్నీలో రాళ్ళు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే కంటి చూపు మెరుగుపడుతుంది. చర్మం కూడా కాంతివంతంగా మారుతుంది. కిస్మిస్ తినడం వల్ల హై బీపీ సమస్యలు తగ్గుతాయి. మనలో చాలామంది చుండ్రు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. తలలో చుండ్రు ఎక్కువగా ఉంటే మెంతులను నానబెట్టి ఆ మెంతులను మెత్తగా పేస్ట్ చేసి అందులో కొంచెం నిమ్మరసం కలిపి తలకు పట్టించి అరగంట తర్వాత తలస్నానం చేయండి. తలలో చుండ్రు తొలగిపోయి తల వెంట్రుకలు మృదువుగా మారుతాయి. ఇక మనలో చాలామందికి మెడ దగ్గర నల్లగా ఉంటుంది. అలాంటి వారు ఒక స్పూన్ బియ్య పిండిలో కొంచెం పంచదార అలాగే కలబంద గుజ్జును వేసి పేస్ట్ లాగా తయారు చేసి ఒక 5 నిమిషాల పాటు మెడకు మర్దన చేయండి. మెడపైన నలుపు తగ్గి తెల్లగా కనిపిస్తుంది.
ఇక మనలో చాలామంది ఆడవారికి పాదాల పగుళ్ళు ఉంటాయి. అలాంటి వారు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు పాదాలకు కొబ్బరి నూనెను రాసుకోండి. పాదాల పగుళ్ళు తగ్గిపోతాయి. ఇక ప్రతిరోజు తప్పనిసరిగా 4 లీటర్ల నీళ్లు తాగాలి. నీళ్లు ఎక్కువగా తాగితే మంచి ఆరోగ్యంతో పాటు మీ ముఖం కూడా తెల్లగా మారుతుంది. ఇక షుగర్ వ్యాధితో బాధపడేవారు ప్రతిరోజు ఉదయాన్నే ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లు తాగితే షుగర్ వ్యాధి కంట్రోల్లో ఉంటుంది. ప్రతిరోజు గోరువెచ్చని నీళ్లు తాగితే బీపీ సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. తెల్ల వెంట్రుకలు రాకుండా జుట్టు ఒత్తుగా పెరగాలంటే కొబ్బరి నూనెలో మెంతి పొడిని వేసి ఆ కొబ్బరి నూనెను మరిగించి ఆ నూనెను తలకు రాసుకుంటే తల వెంట్రుకలు బాగా పెరుగుతాయి. ఎప్పుడైనా తలనొప్పి వచ్చినప్పుడు ఉల్లిపాయను సగం కోసి తల మీద రాయండి. వెంటనే తలనొప్పి తగ్గిపోతుంది. లేదా ఒక లవంగం తిన్నా సరే వెంటనే తలనొప్పి తగ్గిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలను పాటిస్తే మంచి ఆరోగ్యంతో పాటు మీ చర్మాన్ని కాంతివంతంగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.